ధ్యానాన్ని గురించి ఒకే ఒక మాట చెప్పినాడు ఆయన. ఈ ధ్యానం అనేది ఎప్పుడైతే మనము కళ్ళు నోరు మూసుకొని మనము ధ్యానంలో కూర్చుంటామో, ధ్యానము తద్వారా మనకు ధ్యానము ఏమి నేర్పిస్తుంది, మనకి ఏమి ఇస్తుంది అని క్వశ్చన్ చేసుకుంటే మనకు మనకి ఆయన పత్రి సారు మనకి ఏం చెప్పినాడు అంటే, ధ్యానము ఒక్క సహనమును మాత్రమే నేర్పిస్తుంది మనకి. ధ్యానము ఒక్క సహనాన్ని మాత్రమే నేర్పిస్తుంది, ఇస్తుంది. ఆ సహనము ఒక గొప్ప ప్రగతికి సూత్రము అన్నాడు. ఆ ప్రగతి ద్వారానే మనము దేన్నైనా సంపాదించుకోవచ్చు. సహనం అనే దాన్ని మనం అలవాటు చేసుకుంటే తద్వారా మనము మన జీవితంలో కోటి సమస్యలకు సమాధానము, కోటి సమస్యలకు ప్రగతి మార్గం చూపించేది ఒక్క సహనం మాత్రమే. కాబట్టి ఆ సహనం అనేది మనం ఎప్పుడైతే కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చుంటామో మన జీవితము అనంత విశ్వం, మన జీవితము యొక్క ప్రయాణం అనంత విశ్వంలోకి పోయి అక్కడి నుంచి ఆ అనంత విశ్వశక్తి మన సహస్రారం గుండా మన లోపలికి ప్రయాణమై అక్కడ మన అంతర్ప్రపంచంలో మనకి సహనము అనే దాన్ని మనకి అందిస్తుంది. ఆ సహనమే, సహనము వల్లనే మనము మన బయట ప్రపంచంలో మనం ఎలా ప్రవర్తించాలా, ఎలా మాట్లాడాలా, ఇతరులతో ఎట్లా ఉండాలా, ఎట్లా మెలగాలా, మనం ఇంట్లో మనం ఎట్లుండాలా, బయట వాళ్ళతో ఎట్లుండాలా, ప్రతి ఒక్క విషయాన్ని మనము సహనం అనేది మనల్ని హెచ్చరిస్తూ ఉంటుంది. నువ్వు తప్పు మార్గంలో నడుస్తున్నావు, సరైన మార్గం అది కాదు, ఇది సరైన మార్గము అని మార్గాన్ని చూస్తూ ఉంటుంది. కాబట్టి జీవితంలో మనము ధ్యానము ఎప్పుడైతే ఎంచుకున్నారో సహనాన్ని ఎంచుకున్నట్లు, సహనాన్ని ఎప్పుడైతే మనము సంపాదించుకున్నామో ఆ సహనం అనేది మనకు ప్రగతికి ప్రగతిని చూపించేస్తుంది. ప్రగతి అంటే మనకి డబ్బు కానీ, ఆస్తి కానీ, సంపద కానీ, ఉద్యోగము కానీ, ఈ సమస్త వ్యవహారాలు ఎలా రావాలా, ఎలా పొందాలా అనేది స్వ అంటే సొంత విషయంగా సొంతంగా సంపాదించుకోవాలా. ఎవరు తెచ్చి ఇయ్యరు మనకి ఏ విషయం, ఏది కూడా, ఏ సంపదను కూడా.
సహనము చేత మనకు మనమే సంపాదించుకోవాలి, ఇంకొకరు ఎవరు ఇచ్చేది కాదు ఇది అని మన జగద్గురు పితామహ బ్రహ్మర్షి ఆయన కూడా ఇట్లనే నేను ధ్యానం నేర్చుకొని ధ్యానం ద్వారా సహనాన్ని సంపాదించుకొని ఆ సహనము సహనం ద్వారా నేర్చుకొని నా గురువు నాకు సహనాన్నే నేర్పినాడు, ఆ సహనమే నీకు అన్ని దారులు చూపిస్తాది అని. మరి నా జీవితంలో నేను నేను పడిన బాధలు, నేను పడిన కష్టాలు, నా బ్రై మైగ్రేన్ అని తలనొప్పి, క్యాన్సరు, సైకోసొమాటిసియా అని అని ఒక భయంకరమైన వ్యాధిని ఆ ధ్యానముతో వచ్చిన శక్తితో నేను సహనాన్ని సంపాదించి ఆ సహనముతో నేను నన్ను నేను క్లియర్ చేసుకున్నాను. ఇదే నాకు పత్రిసారు చెప్పిన సూచన పిరమిడ్లో, నువ్వు సహనాన్ని ముందు సంపాదించు ధ్యానములో, తద్వారా నువ్వు అన్ని బయటికి పోయే మార్గం అదే చూపిస్తుంది. తద్వారా నువ్వు ఒక మనిషి, ఒక గొప్ప వ్యక్తిగా తయారవుతావు. నువ్వు ఏదైతే సాధించినావో దాన్ని నువ్వు ప్రపంచంకి తెలియజేయమని చెప్పి నాకు చెప్పడం జరిగింది. ఈ యొక్క గొప్ప సూత్రాన్ని మీకు అందరికీ అందించినాను. ఇది పత్రి సారు నాకు స్వయాన చెప్పిన సూత్రం ఇది. ధ్యానం వల్లనే సహనము, సహనము ప్రగతికి మార్గము, స మార్గమే సాగ ఆ ప్రగతియే నీకు ముక్తికి మార్గం చూపిస్తుంది. దానివల్ల మీరు ముందు ధ్యానంలో సహనాన్ని సంపాదించండి. సహనం ద్వారానే మీకు అన్ని సమస్యలకు పరిష్కా పరిష్కారం ఆడ దొరుకుతుంది. కాబట్టి మనం ఎన్ని చేసినా ఏమి కాదు, ముందు ధ్యానములో సహనాన్నే సంపాదించాలి. దానికి సమయమే సాధన, సాధన ప్రగతి, ప్రగతి ముక్తి. కాబట్టి మీరు ముందు ధ్యానమునానికి సహనంగా కూర్చుండేది ఆసనము, తర్వాత ప్రాణాయామము, తర్వాత ప్రత్యాహారం మనకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. ఇది మీకందరికీ నేను విన్నవించుకునే ఒక జగద్గురు పితామహ బ్రహ్మర్షి పత్రిజీ నాకు అందించిన ఈ యొక్క ధ్యాన సహన ప్రగతి మోక్షం ముక్తి నేను పొందినాను, మీకు పొందమని మీకు చెప్తున్నాను. మీరు ఆచరించండి, ఆచరణ ముఖ్యం. ఆచరణ లేకపోతే ఏమి సాధించలేం. ధన్యవాదాలు, కృతజ్ఞతలు.